ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కొట్టుకుంటున్న నాగబాబు వర్మ తీవ్ర టెన్షన్లో అభిమానులు. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగానే రాజకీయాలంటే కనుక అనేక రూమర్లు అయితే కనుక వెల్లువెత్తుతూ ఉంటాయి. ఇక ఎన్నికల సమయంలో అవి మరింత ఎక్కువగా ఉంటాయి. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో మెగా బ్రదర్ నాగబాబు అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. ఇక మరో అప్డేట్ చూస్తే పిఠాపురంలో నాగబాబు వర్సెస్ వర్మ అనే న్యూస్ అయితే ఇప్పుడు తెరపైకి వచ్చింది. పిఠాపురంలో మొన్నటి వరకు ఏపీలో ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గం గురించే చర్చ సాగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా చట్టసభల్లో అడుగుపెట్టాలని ప్రయత్నించారు. గెలుపు కలిసి వస్తుందని పవన్ కళ్యాణ్ లెక్కలు వేసుకుంటున్నారు. అన్నీ కుదిరి పిఠాపురంలో టీడీపీ నేతలతో కలిసి పవన్ విస్తృతంగా ప్రచారం అయితే నిర్వహించారు. ఇప్పటికే జబర్దస్త్ నటులు megastar Chiranjeevi, natural star Nani ఇట్లా చాలామంది పవన్ కళ్యాణ్కి అయితే కనుక మద్దతుగా ట్వీట్స్ కూడా చేశారు. ఆల్మోస్ట్లో టాలీవుడ్లో చాలామంది అయితే కనుక పవన్ కళ్యాణ్కి మద్దతుగా ట్వీట్ చేశారు. ఈసారి పవన్ గెలుపు ఖచ్చితంగా ఖాయమని చెప్పి కూటమి నేతలు కూడా చెబుతున్నారు. ఇది ఇలా ఉంటే పిఠాపురంలో సరికొత్త రాజకీయానికి ఇప్పుడు తెరలేపినట్టు కనిపిస్తుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే అక్కడ నెంబర్ 2 స్థానం కోసం ఇరువురు నేతల మధ్య పోరు సాగుతున్నట్లుగా అయితే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం టికెట్ని త్యాగం చేశారు వర్మ పవన్ కళ్యాణ్ కోసం. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా విజయం సాధించినట్టయితే స్థానిక నేత కాబట్టి ఆయనకే నియోజకవర్గ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని టీడీపీ నేతలు చెప్తున్నారు. మరోవైపు నాగబాబు సైతం నియోజకవర్గ సమస్యలను పరిష్కరించే బాధ్యతలను ఇస్తారని జనసేన కార్యకర్తలు నమ్ముతున్నారు. దీంతో పిఠాపురం నాగబాబు వర్సెస్ వర్మ అన్నట్లుగా సాగుతోందంటున్నారు. మరి ఎవరికి వీరిలో నియోజకవర్గ బాధ్యతలు దక్కుతాయో చూడాలి. అలాగే ఇలాంటి వార్తలు ఎంతవరకు వాస్తవం ఉంటుందనేది అయితే కనుక ఎన్నికల తర్వాతే తెలుస్తుంది.